No, that's why we continued.
My purpose of workshop is fulfilled అండి with this session.
అది
Thank you.
అది
So 6 నెలలు గణేష్ బజార్ దగ్గరికి వెళ్ళాలా?
లేదండి, గణేష్ బగారా దగ్గరికి అందరం కలిసి వెళ్దాం. సౌత్ ఇండియా నుంచి మొత్తం ఏదర్ మనందరం రెడీ అయితే ఆయన రమ్మంటాం, మనందరం కలిసి వెళ్దాం. But no, provided you do the necessary practice, you commit for improving one relationship, two relationships. దాంట్లో షిఫ్ట్ వచ్చిన తర్వాత now I have a higher question. ఏం హోంవర్క్ చేయకుండా, ఏం కమిట్ అవ్వకుండా, ఇంకో కొత్త ఇన్పుట్, ఇంకో కొత్త ఇన్పుట్, ఇంకో కొత్త ఇన్పుట్. ఆయన నా అంత స్మూత్గా ఉండదండి. ఒక్కొక్క స్టేట్మెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ అయిందా? ఇది స్టార్ట్ అయింది, ఓకే. ఒక్కొక్క స్టేట్మెంట్ ఎలా ఉంటుందంటే నైఫ్ లాగా ఉంటుంది అనమాట. మనకు ఎప్పుడు తెగిపోయిందో తెలియని కూడా తెలియదు అనమాట. So it would be very straight that's how it helped us. So నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక పాయింట్ అర్థమైంది, అర్థమైందంటానికి ప్రూఫ్ ఏంటి? ఆ ఇద్దరు ముగ్గురు మనుషుల పట్ల భావంలో నా భావం అనేది స్థిరంగా ఉందా? ఒకసారి సో హ్యాపీ, సో గుడ్, నీ వల్లే నా లైఫ్ అంతా ఇలా, ఇంకోసారి వెదవి, నీ వల్లే నా ప్రాబ్లమ్స్ అన్నీ. ఈ ఫ్లక్చువేషన్ ఏదైతే ఉందో ఈ ఫ్లక్చువేషన్ తగ్గిందా? ఈ ఫ్లక్చువేషన్ తగ్గుతుందంటే నా భావంలో స్థిరత, ఆ స్థిరత వస్తుంది.